నేను జిహెచ్ఎంసీ కమిషనర్గా లాస్ట్ వీక్ చార్జ్ తీసుకున్నాను. మా టీం అందరు కూడా న్యూ జోనల్ కమిషనర్స్ వచ్చారు, ముగ్గురు డిస్ట్రిక్ట్స్ నుంచి ఫ్రెష్గా వచ్చారు. So we are all excited ఈ ఆర్గనైజేషన్లో వర్క్ చేసి to take Hyderabad to a new level. So దీనికోసం uh, ఒక రౌండ్ ఆఫ్ ఇంట్రడక్షన్స్ అయితే after I speak I request మా ఫుల్ టీమ్ని అందరినీ ఒకసారి ఇంట్రడ్యూస్ చేసుకోవటానికి. మనకి ఈవీడిఎం ఈవీడిఎంని కూడా ఫోకస్డ్గా డిజాస్టర్ అండ్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ని మోర్ టార్గెటెడ్గా వర్క్ చేయడానికి we have a very senior I P S officer also, I G rank rank officer కూడా ప్రకాష్ రెడ్డి ప్లేస్లో వచ్చారు. సో సార్ కూడా నా తర్వాత ఒకసారి మాట్లాడి ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. మా సైడ్ నుంచి లాస్ట్ వన్ వీక్లో మేమందరం we have studied all the information, మాకు ఇచ్చిన డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి వచ్చిన information we have been studying. We are ready to tackle the challenges. అంటే ఈ సీజన్ ఎవ్రీ సీజన్లో జిహెచ్ఎంసీకి న్యూ ఛాలెంజెస్ ఉన్నాయి. ఈ సీజన్లో మనం ఫస్ట్ బోనాలు, మొహరం అండ్ ఆ తర్వాత గణేష్ చతుర్థి, వీటన్నిటికీ ప్రిపరేషన్కి ప్రిపరేటరీ వర్క్ అవుతున్నాయి. బోనాలు మొహరం అయితే లిటరలీ నెక్స్ట్ వీకెండ్ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ we have had multiple rounds of meetings. మా జోనల్ కమిషనర్స్ కూడా అందరూ ఫుల్లీ చార్జ్డ్ అయ్యి వర్క్స్ శాంక్షన్ అయ్యి రెడీ అవుతున్నాయి. కొన్ని చోట్ల ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే మీతో టచ్లో ఉండి మీ సహకారంతో మేము అవి తొందరగా డిస్పోజ్ చేసి అంతా రెడీగా ఉండటానికి we will work on it. అలాగే ఇప్పుడు శానిటేషన్ శానిటేషన్ మీద we started working on it. అది sanitation is a continuous challenge, ఎప్పుడూ అవుతూనే ఉంటుంది. కానీ last one two months election వల్ల మన స్టాఫ్ కూడా కొంచెం వేరే ఎజెండా ఉంది కాబట్టి ఇంకొంచెం వర్క్ కొంచెం డిస్ట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు. దాని మీద మళ్ళీ రీఫోకస్ చేయడానికి we are fully on the job. Teams అన్ని యాక్టివేట్ చేశాము. We are రోజు మార్నింగ్ అందరూ జోనల్ కమిషనర్స్, డీసీస్ అందరూ రోడ్స్ మీదే తిరుగుతున్నారు. వర్కర్స్ ని అలర్ట్ గా ఉండటానికి ఫేషియల్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్ కూడా we have introduced. I know there are some gaps అని కూడా ఏవో ఉన్నాయి, బట్ ఆల్ న్యూ టెక్నాలజీతో ఈ ఛాలెంజెస్ ఉంటాయి. But we are confident that ఈ టెక్నాలజీతో మనం ఇంకా కొంచెం బెటర్ మానిటరింగ్ చేయగలం అని చెప్పి we are working towards it. Street lights అనేది కూడా మల్టిపుల్ రౌండ్స్ లో we had discussion. ఈఎస్ఎల్ తో నిన్న కూడా we had a discussion. Lot of again gaps ఉన్నాయి, but we will work on it. Hopefully ఇంకొక వన్ మంత్ లో కొంచెం మనకి డిఫరెన్స్ కనిపిస్తుందని మేము హోప్ఫుల్ గా ఉన్నాము. వర్క్స్ ఇష్యూ మేడం ఇందాక రేజ్ చేశారు కి ప్రీవియస్లీ శాంక్షన్ వర్క్స్ క్యాన్సిల్ అయ్యాయని. ఇది స్టాండింగ్ కమిటీలో కూడా మొన్న డిస్కషన్ అయింది. ఇది మళ్ళీ రీవాలిడేట్ చేస్తాం. జెడ్సీస్ కి కూడా చెప్పాము. We will also see make sure that ఇది ఎలక్షన్ పర్పస్ కోసం క్యాన్సిల్ చేశారు. We will make sure that this is rectified. అలాగే one of the big challenges for G H M C contractor payment, వాళ్ళు కూడా they have been roaming around with us. దీనికి ఆల్రెడీ కొంచెం పార్షియల్ గా ట్రెడ్స్ అని చెప్పి బిల్ డిస్కౌంటింగ్ కి ట్రై చేశారు. బ్యాంక్స్ నుంచి ఇంకేమైనా సహకారం సో that contractors కి financial ease, working capital distress తగ్గటానికి bill discounting methods, ఇంకేమైనా ఫైనాన్షియల్ టూల్స్ ఉన్నాయేమో we will see, so that immediate గా వాళ్ళకైతే చేతిలో క్యాష్ ఉండేటట్లు. Secondly G H M C as an organisation కి Yes sir, yes sir, we're aware of it sir, we're aware of it sir.
గారు అయిపోయాక, commissioner గారి speech అయిపోయాక మీరు క్వశ్చన్స్ అడగాలి ప్లీజ్.
Agree sir, agree sir.
Commissioner Pushpa గారు కూర్చోండి.
Sir, yes sir, yes sir. So
commissioner గారిని ఫస్ట్ స్పీచ్ finish చేయండి.
sir, sir నేను
కమిషనర్ గారు మాట్లాడాకనే ఎవరు మాట్లాడాలి. వెంకటేష్ గారు, మీరు పదే పదే సభని, no, I don't think you should answer everybody in yeah.
sir, yes sir. So we're we're working on, I'm only sir, we're only listing the problems only. ఉన్న ప్రాబ్లమ్స్ మేము జస్ట్ చెప్తున్నాము టు సే that అవగాహన వచ్చింది ప్రాబ్లమ్స్ కి, సొల్యూషన్స్ ఎతకటం స్టార్ట్ చేసామని. So we're on the job sir. Solution ఇదే కాకుండా రెవెన్యూ జనరేషన్ కి కూడా we're working on solution sir, extra revenue for corporation so that మనకి ఇవన్నీ టీదింగ్ ప్రాబ్లమ్స్ అన్ని మూవ్ ఆన్ అయ్యేటట్లు. మాన్సూన్ కి స్పెసిఫిక్ గా అడిషనల్ టీమ్స్ వేసి traffic blocking spots, water logging spots అని చెప్పి ఒక one fifty odd spots identify చేసి దానికి ఎక్స్ట్రా టీమ్స్ బోత్ జిహెచ్ఎంసీ నుంచి అండ్ ట్రాఫిక్ పోలీస్ నుంచి కోఆర్డినేషన్ తో we have put people on ground. I triple C నుంచి పోలీస్ సైడ్ నుంచి కూడా కంటిన్యూస్ మానిటరింగ్ ఉంది. G H M C is working closely with police, revenue, collectors అందరితో వర్క్ చేసి ఈ ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ ఉందో ఇమీడియట్లీ రెక్టిఫై చేయడానికి. అలాగే వెదర్ డిపార్ట్మెంట్ నుంచి మాకు రెగ్యులర్లీ ఎవ్రీ రెండు గంటలకి ఇప్పుడు న్యూస్ వస్తుంది కి ఎక్కడ వర్షం పడబోతుందో, ఎంత వర్షం పడబోతుందో. దీంతో టీమ్స్ ని మోర్ యాక్టివేట్ చేసి ముందుకెళ్ళటానికి we're working on it. అలాగే డెంగ్యూ అనేది already multiple rounds of meetings అయ్యింది. దానికి ఎవ్రీ సిక్స్ డేస్ కి dry day, every day should be a dry day అని చెప్పి టీమ్స్ పబ్లిసిటీ క్యాంపెయిన్ కూడా ఈ వీక్ నుంచి చాలా వైడ్ గా స్టార్ట్ చేయబోతున్నాము. దీని మీద కూడా మన ఎంటమాలజీ సైడ్ నుంచి lot of work is happening. But దాన్ని మీ అందరికీ తెలిసేటట్లు పేపర్ లో సిటిజన్స్ అందరికీ లాస్ట్ సిటిజన్ ఆన్ గ్రౌండ్ తెలిసేటట్లు వైడ్ పబ్లిసిటీకి work we're doing. Then essentially in addition to that monsoon related works ఏవైతే లిస్ట్ ఇచ్చారో వాటి మీద కూడా we started work. Zonal commissioners వెళ్ళి చూసుకొని, because they are also new to the area, మేమందరం న్యూ కాబట్టి జస్ట్ మాకు జస్ట్ కొంచెం టైం ఇస్తే we will get on it and make sure that మనకి ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో. Ma'am, after I finish we'll do it.
Please, please do not disrupt, do not disrupt the commissioner గారు. వి ఓకే, కమిషనర్ గారు మీరంటే నుంచుని మాట్లాడండి.
Okay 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 sorry sorry ma'am, my bad, sorry sorry.
Sorry, yeah, yeah, that she, no, she doesn't. No, no, they are new. Okay, now that you, now that you've told, okay, fine. Now that you've told, she did. Okay, they are all new.
Anyway నాది అయిపోయింది.
Please try to understand. కొత్తగా వచ్చా, I understand, I understand.
sure, సరే.
I మీరే ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి ఇది చేస్తున్నారు, it's all right. See, మనుషుల్ని we should try to, please, please, ఒక్కసారి. I mean, she's new, they'll get it.
Then anyway, this was the last point, ma'am. I have reached the end of the speech. నా ఓన్లీ థింగ్ ఏంటంటే we have a young and enthusiastic and active team. వాళ్ళందరూ కూడా ఇప్పుడు one by one they will introduce themselves. మేమందరం we're ready to work on all the challenges and మీ సహకారం అంతా ఉంటుందని హోప్ చేస్తున్నా. Thank you so much అండి.